థియాలజీలో మత పరమైన శాఖలు కూడా ఉన్నాయి. theology అంటే ఓన్లీ క్రిస్టియన్ థియా థియాలజీనే కాదు, క్రిస్టియన్ థియాలజీతో పాటు Hindu theology, Buddhist theology, Islamic theology, ఇలా అనేక మత థియాలజీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ మత థియాలజీల్లో మనం నేర్చుకునే theology క్రిస్టియన్ theology. థియాలజీలో వివిధ మత శాఖ థియాలజీలు ఉన్నాయి. దాంట్లో మనం నేర్చుకునేది క్రిస్టియన్ theology. క్రిస్టియన్ థియాలజీలో మీకు ముందుగా మీకు ఒక ఒక పది భాగాలు, పది విభాగాలని మీకు చూపించాను. క్రిస్టియన్ థియాలజీలో మీకు ఒక పది విభాగాలు చూపెట్టాను. ఆ పది విభాగాల్లో మొట్టమొదటిగా క్రమబద్ధమైన theology, సిస్టమాటిక్ థియాలజీని మనము నేర్చుకుంటున్నాం. ఓకే, సిస్టమాటిక్ థియాలజీలో మళ్ళీ పది విభాగాలు మనం చూసుకున్నాం. సిస్టమాటిక్ థియాలజీలో కూడా మళ్ళీ ఒక పది విభాగాలను మనము నేర్చుకుంటున్నాం. ఈ పది విభాగాల్లో మొట్టమొదటి విభాగం బిబ్లియాలజీ. మనం నేర్చుకునేది ఏమిటి? బిబ్లియాలజీ. బిబ్లియాలజీలో మనం కొన్ని కొన్ని విషయాలు మనం పోయిన వారం కూడా నేర్చుకున్నాం. ఆ బిబ్లియాలజీ అంటే ఏమిటో కూడా మనం నేర్చుకున్నాం. అలాగనే బిబి బిబ్లియాలజీలో ముందుగా టెర్మినాలజీ, సాంకేతిక పదజాలం నేర్చుకున్నాం. అంటే బైబుల్ అంటే ఏమిటి, ఆ బైబుల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ భాష నుంచి మరి ఆ బైబుల్ అనే పదం ఉద్భవించింది అనే విషయాన్ని కూడా మనము తెలుసుకున్నాము. అలాగనే బైబుల్కి మరొక పేరు లేఖనమన్నా బైబిలే అని మనం తెలుసుకున్నాం. దేవుని వాక్యం అన్నా కూడా బైబిలే అని కొన్ని వచనాల నుంచి మనం తెలుసుకున్నాము. బైబిల్ ప్రత్యేకతలు. ఇప్పుడు మనం ఏ టాపిక్ లో ప్రజెంట్ ఉన్నాము అంటే బైబిల్ ప్రత్యేకతలు అంటే uniqueness, the uniqueness of the Bible అనే ఒక టాపిక్ లోకి మనం ఈ పోయిన వారం ఈ వారం నుంచి దాన్ని ధ్యానించుకుంటున్నాం. అంటే బైబిల్ గొప్పతనం ఏమిటి, బైబిల్ ప్రత్యేకత ఏమిటి అనే విషయాలు మనం నేర్చుకుంటున్నాం. దాంట్లో మొట్టమొదటిగా పోయిన వారం మనం నేర్చుకున్నాం బైబిల్ సమకూర్పు మరియు ఐక్యత. బైబిల్ సమకూర్పు మరియు ఐక్యత అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఎలా అంటే పదహారు వందల సంవత్సరాలు రాసిన ఏకైక పుస్తకం బైబిల్. ఇక ఏ పుస్తకం కానీ పదహారు వందల సంవత్సరాలు అంతకంటే ఎక్కువ రాయబడలేదు. ఒక వంద సంవత్సరాలు లేకపోతే యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు రాయబడింది. కానీ పదహారు వందల సంవత్సరాలు రాయబడిన ఏకైక గ్రంథం అని దాని యొక్క ప్రత్యేకత, దాని యొక్క గొప్పతనం మనము నేర్చుకున్నాం. ఆ దానియేలు గ్రంథం ఎప్పుడో క్రీస్తు పూర్వం రాయబడ్డది, ప్రకటన గ్రంథం ఎప్పుడో క్రీస్తు శకం రాయబడ్డది. కానీ దానిలో దీనిలో రాయబడిన సంగతులు ఏకంగా ఒకే విధంగా ఉన్నాయంటే మనుషులైతే రాయలేరు. దానియేలు ఎవరో యోహానుకు తెలియదు, యోహాను ఎవరో దానియేలు తెలియదు. వీళ్ళ మధ్య ఎన్నో సంవత్సరాల గ్యాప్ ఉంది. అయినా వీరు ఒకటే విషయాన్ని రాశారంటే మనుషుడు ఇలా రాయలేడు. కాబట్టి దేవుడు రాయించాడు. కాబట్టి భావ వైరుధ్యం లేదు, సందేశ వైరుధ్యం లేదు. కాబట్టి బైబిల్ యొక్క గొప్పతనము అదే. అలాగనే బైబిల్ యొక్క ప్రత్యేకతలు, గొప్పతనం మనం చూసుకుంటే మూడు ఖండాల్లో రాయబడింది. ఆసియా ఖండం, ఆఫ్రికా ఖండం, ఐరోపా ఖండం. అంటే మూడు రకాల ప్రజలు, మూడు రకాల భావాలు, మూడు రకాల పరిస్థితులు, మూడు రకాల ప్రదేశాల నుంచి కూడా రాసిన బైబిల్ ఒకే విధంగా ఉంది, ఒక వ్యక్తి రాసినట్లుంది. ఇదే బైబిల్ యొక్క గొప్పతనం. మూడు భాషల్లో రాయబడింది. అంటే హిబ్రూ భాష మాట్లాడేవారు బైబిల్ రాశారు, అరమిక్ మాట్లాడేవారు బైబిల్ని రాశారు, గ్రీకు భాష మాట్లాడేవారు కూడా బైబిల్ కొన్ని పుస్తకాలు రాశారు. అంటే మూడు రకాల భాషలకు చెందిన వారు రాసిన బైబిల్ యొక్క ఆ యొక్క భావ వైరుధ్యం, సందేశ వైరుధ్యం వేరు కాలే, ఒకే వ్యక్తి రాసినట్లుగా ఉంది. అది బైబిల్ అంతా మనం చదివితే దాంట్లో ఉన్న భావం ఒకటే ఉంది. అంటే వ్యక్తులు వేరైనా భాషలు వేరైనా కానీ ఒకే వ్యక్తి రాసినట్లు ఎలా ఉంది అంటే దేవుడు రాయించాడు. అదే బైబిల్ యొక్క గొప్పతనం. బైబిల్ యొక్క ప్రత్యేకతల్లో బైబిల్ అంతటిని నలభై మంది రాశారు.
నలభై మంది రాశారని మనకు తెలుసు. దాంట్లో గొప్పవారు ఉన్నారు, రాజవంశానికి చెందినవారు, సైనికులు ఉన్నారు, గొర్రెల కాపరి ఉన్నాడు, జాలరి ఉన్నాడు, డేలార్ డేరాలు కుట్టుకునేవాడు ఉన్నాడు, మహా జ్ఞానవంతుడు కూడా ఉన్నాడు. అంటే జ్ఞానవంతులైన, జ్ఞానహీనులైన, గొప్ప సైనికులైన, రాజులైన, గొర్రెల కాపరులైన, జాలరీలైన వీళ్ళందరూ తక్కువ వారు ఉన్నారు, ఎక్కువ వారు ఉన్నారు, ధనికులు ఉన్నారు, ఆ బీదవారు ఉన్నారు, అలాగే జ్ఞానవంతులు ఉన్నారు, జ్ఞానం లేని వారు ఉన్నారు. అయినా కానీ దేవుడు రాయించాడు కాబట్టి ఆ గ్రంథాల యొక్క ఆ విషయాలు కానీ, ఆ గ్రంథాల యొక్క భావం కానీ, వైరుధ్యం కానీ ఏది లేదు. వాళ్ళందరూని రాపించి వాళ్ళందరి చేత రాయించాడు దేవుడు కాబట్టి వాటిలో ఉన్న విషయాలు చాలా ఒకే వ్యక్తి రాసినట్లుగా ఉన్నాయి. మీరు చూడండి, వివిధ ప్రాంతాలకు వివిధ వృత్తులకు వీరు చెందినవారు, అయినా ఒకే వ్యక్తి రాసినట్లుగా బైబిల్ రాయబడింది. ఎందుకు అలా రాయబడింది అంటే ఒకే వ్యక్తి దాని చేత రాయించాడు. వారి చేత రాయించిన వారు దేవుడు. దేవుడు రాయించాడు కాబట్టి దాని యొక్క భావం అనేది చేంజ్ కాలేదు. ఇదే బైబిల్ యొక్క గొప్పతనం. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ రోజు క్లాస్లో మనము ముఖ్యంగా నేర్చుకునే విషయాలు, ఆ రెండవది, మొట్టమొదటిగా బైబిల్ ప్రత్యేకతలో మొట్టమొదటిగా మనం ఏం నేర్చుకున్నాం? దాని యొక్క ఐక్యత, దాని యొక్క సమకూర్పు ఎలా ఉందో ఇప్పటి వరకు మనం నేర్చుకున్నాం. ఈ రోజు క్లాస్ చిన్న సబ్జెక్టే కానీ కొంచెం ఎక్కువసేపు అంటే మన దాన్ని వివరించుకోవడం వల్ల కొంత టైం పడుతుంది, కానీ జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి చూడండి. చూడండి రెండవ పాయింట్, హస్తప్రతుల విశ్వసనీయత మరియు సంరక్షణ. హస్తప్రతుల విశ్వసనీయత మరియు సంరక్షణ, ఇది రెండవ టాపిక్లోకి మనం వెళ్ళాం. దాని గురించి మనం తెలుసుకోవాలంటే ముందు ఒక మ్యాటర్ చదువుతాను, జాగ్రత్త వినండి. బైబిల్ యొక్క ఒరిజినల్ అనగా పాపిరస్ లేదా చర్మపు ప్రతులు, అనగా రచయితలు స్వయంగా రాసిన ప్రతులు లేనప్పటికీ వేలాది హస్తప్రతులు ఉన్నాయి. ఇవి ఒరిజినల్ రచనల నుండి జాగ్రత్తగా కాపీ చేయబడ్డాయి. ఈ హస్తప్రతులు హిబ్రూ, గ్రీక్ మరియు అరామిక్ భాషల్లో ఉన్నాయి. ఇక్కడ గమనించండి, బైబిల్ స్వయంగా ఇప్పుడు ఒక మోషే రాశాడు. మోషే ఒక పుస్తకం తీసుకొని ఆ గ్రంథాన్ని రాశాడు. మరి ఇప్పుడు ఆ గ్రంథం ఏమైంది, ఎక్కడుంది? మోషే రాసిన గ్రంథం ఎక్కడుంది? పౌలు కూడా కొన్ని పత్రికలు రాశాడు, స్వయంగా తన చేతితో లేకపోతే వేరే వాళ్ళని పెట్టి కొన్ని రాయించాడు. మరి ఆ ప్రతులు ఎక్కడున్నాయి? మన చేతిలో ఉన్న ఇప్పుడు బైబిల్ ఎవరిది అంటే Bible Society Society of India వాళ్ళు ముద్రించిన గ్రంథం మన దగ్గర ఉంది. మరి స్వయంగా పౌలు రాసిన పత్రికలు ఎక్కడున్నాయి? ఇర్మియా రాసిన గ్రంథం ఎక్కడుంది? మోషే రాసిన పంచక పంచకాండాలు ఎక్కడున్నాయి? అలాగనే ఆ పాత నిబంధన ప్రవక్తలు కానీ కొత్త నిబంధనలో ఉన్న భక్తులు కానీ స్వయంగా రాశారు కదా, ఆ కాపీలన్నీ ఆ ప్రతులన్నీ ఎక్కడున్నాయి ఇప్పుడు అనేది కూడా మనకు అవసరం కదా. ఎక్కడ ఉన్నాయంటే ప్రస్తుతానికి అవి భూమి మీద లేవు, అవి పాడైపోయాయి. అవి పాడైపోయాయి. ఎందుకు పాడైపోయాయి అంటే వాటిని రాసింది పాపిరస్ అనే ఒక చెట్టు బెరడ మీద రాశాడు, లేదా కొన్ని చర్మపు కాగితాల మీద రాశారు. అప్పుడున్న పరిస్థితులను బట్టి మనలాగా పేపర్స్ లేవు, మనలాగా ఇప్పుడు ట్యాబ్స్ కానీ కంప్యూటర్లు లేవు. అప్పుడు కేవలం రాస్తే ఒక చెట్టు బెరడు మీద రాసేవారు. ఆ చెట్టు బెరడుని పాపిర పాపిరస్ అంటారు. పాపిరస్ అనే చెట్టు బెరడు మీద రాశారు, చర్మపు కాగితాల మీద రాశారు. అవి ఇప్పుడు ప్రస్తుతానికి లేవు. ఎందుకు లేవు అంటే అవి కొన్ని కొన్ని కారణాలను బట్టి, కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి, అవి యుద్ధాలను బట్టి లేకపోతే వాతావరణాన్ని బట్టి ఆ పదార్థాలన్నీ పాడైపోయాయి. అవన్నీ పాడైపోయాయి. అందుకే ఏం చేశారు అంటే కొంతమంది వాటిని ఆ జాగ్రత్తగా కొన్ని కొన్ని పేపర్ల మీద కాపీ చేశారు. కొన్ని కొన్ని ఆ ఆ చెట్టు బెరడుల మీద కాపీ చేశాడు. వీటిని హస్తప్రతులు అంటారు. అంటే ఒరిజినల్ ప్రతులు అంటే మోషే రాసిన ప్రతిని ఏమంటారంటే ఒరిజినల్ ప్రతులు అంటారు. కానీ వాటి నుంచి కొంతమంది దాన్ని కాపీ చేసి వేరే పేపర్ల మీదకి ఎక్కించిన దాన్ని హస్తప్రతులు అంటారు. అంటే దాంట్లో నుంచి దీనికి ఆ కాపీ చేయబడినది. ఒరిజినల్ ప్రతుల్ని ఆటోగ్రాఫ్స్ అంటారు. వాటి నుంచి కాపీ చేసిన ప్రతులను మాన్యుస్క్రిప్ట్స్ అంటారు. నేను కొన్ని పాయింట్స్ వైజ్గా కొన్ని కొన్ని విషయాలు చెప్తాను, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఒక మొదటి పాయింట్, బైబిల్ యొక్క ఒరిజినల్ ప్రతులు అంటే రచయితలు అనగా మోషే, ఏషియా, పౌలు మొదలైన వారు స్వయంగా రాసిన గ్రంథాలు. వీటిని ప్యాపిరస్, చర్మం వంటి సులభంగా నశించే పదార్థాల మీద రాశారు. ఒరిజినల్ ప్రతులు ఎక్కడ రాశారు? చర్మం, ఆ చర్మపు కాగితాల మీద రాశారు. ప్యాపిరస్ అనే చెట్టు బెరడుల మీద రాశారు. ఎవరు? మోషే, ఏషియా, పౌలు ఇలాంటి వారు రాశారు. అంటే కొత్త నిబంధన, పాత నిబంధన రచయితలు వీటి మీద రాశారు. కానీ ఇవి ఇప్పుడు ప్రస్తుతానికి లేవు. ఎందుకంటే ప్యాపిరస్ అనే చెట్టు బెరడు ఎక్కువ కాలం ఉండదు, చర్మ కాగితాలు కూడా ఎక్కువ కాలం ఉండవు. అవి కాలక్రమేణాగా, ఇప్పుడు రెండో పాయింట్ చదువుతాను వినండి, అవి కాలక్రమేణా ఈ పదార్థాలు వాతావరణం, తేమ, యుద్ధాలు వంటి కారణాల వల్ల నశించాయి. ఈ ఈ కాగితాలన్నీ ఏమయ్యాయి? స్వయంగా మోషే రాసిన కాగితాలు ఏమయ్యాయి అంటే కాలక్రమేణా ఈ పాడైపోయాయి. తేమ వల్ల పాడైపోయాయి, యుద్ధాల వల్ల పాడైపోయాయి, వాతావరణ కారణాల వల్ల అవి కొన్ని పాడైపోయాయి. మరి పాడైపోయాగా ఇవి ఎలా వచ్చాయంటే చూడండి, మూడో పాయింట్, పురాతన కాలంలో ఒరిజినల్ రచయితలు పాత పాతబడినప్పుడు వాటిని జాగ్రత్తగా కాపీ చేశారు. క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల నుంచి క్రీస్తు శకం ఒకటో శతాబ్దం వరకు రాయబడిన ఈ ఏవైతే ఉన్నాయో బైబిల్ ప్రతులు, వాటన్నిటినీ మరొక కొన్ని కొన్ని ప్రతుల మీదకి ఎక్కించారు, వాటిని రాశారు. వాటిని హస్తప్రతులు అంటారు. అవేమో ఒరిజినల్ ప్రతులు. మోషే, ఏషియా, ఇర్మియా ఇవి రాసిన ఒరిజినల్, అంటే వీటిని ఆటోగ్రాఫ్స్ అంటారు, ఒరిజినల్ ప్రతులు. వీటిని ఏం చేశారు మళ్ళీ ఇంకా అవి పాతగ పాతగవుతున్నప్పుడు పాతగవుతున్నప్పుడు వీటన్నిటిని ఏం చేశారు అంటే మళ్ళీ కొన్ని పేపర్ల మీద వీటిని ఎక్కించడం, ఎంత జాగ్రత్తగా ఎంతో ఆలోచించి జాగ్రత్తగా ఎక్కించారు, జాగ్రత్తగా చూసి రాశారు, కాపీ చేశారు. కానీ అవి కూడా ఎప్పటి అంటే మళ్ళీ అవి రెండు వేల సంవత్సరాల క్రితం ఎప్పుడో పాత క్రీస్తు ఆ శకం రెండో శతాబ్దం నుంచి ప్రారంభమైంది. క్రీస్తు శక్తి క్రీస్తు పూర్వం కూడా కొన్ని పాత నిబంధన ప్రతులు రాశారు. వీటిని ఏమంటారు? మాన్యుస్క్రిప్ట్స్ అంటారు. అంటే వీటిని హస్తప్రతులు అంటారు తెలుగులో. ఈ హస్తప్రతులు మరి ఉన్నాయా అంటే ఉన్నాయి. ఇప్పటికీ మ్యూజియంస్ లో వాటిని దాచిపెట్టారు ఆ ప్రతుల్ని. ఓకే, ఇప్పుడు పాత నిబంధన హస్తప్రతులు ఎక్కడ ఉన్నాయో చూసుకుందాం. పాత నిబంధన హస్తప్రతులు డెడ్ సీ స్క్రోల్స్ అంటారు వీటిని. డెడ్ సీ స్క్రోల్స్ అంటారు. డెడ్ సీ స్క్రోల్స్ గుర్తుపెట్టుకోండి. ఇవి క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం నుండి క్రీస్తు శకం ఒకటో శతాబ్దం వరకు రాయబడిన హిబ్రూ బైబిల్ యొక్క పురా పురాతన ప్రతులు. ఇవి ఎప్పుడు రాయబడ్డాయి? క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం నుండి క్రీస్తు శకం ఒకటో శతాబ్దం వరకు అన్నారు. ఇప్పుడు బైబిల్ రాయబడింది ఎప్పుడు? క్రీస్తు పూర్వం పదిహేను వందల శతాబ్దం. మరి ఇక్కడ ఏంది క్రీస్తు పూర్వం రెండో శతాబ్దం అంటున్నా అంటే ఇప్పుడు నేను చెప్పబడేది ఇవి ఒరిజినల్ ప్రతులు కావు.
ఒరిజినల్ ప్రతులు అంటే మోషే, ఇర్మియా, యెషయా ఇవి రాసిన వాటి నుండి కాపీ చేసినవి ఇవి. పాత నిబంధనలో కాపీ చేసిన పుస్తకాలు. అంటే మరలా ఆ పుస్తకాలను ఏం చేశారు, అవి పాతగైతున్నాయి. ఎందుకు? మోషే రాసిన పుస్తకం పాతగైపోతుంది, ఇది యెషయా రాసిన పుస్తకం పా పాతగైపోతుందని వీళ్ళు ఏం చేశారు, రెండు క్రీస్తు పూర్వం రెండో శతాబ్దం నుంచి ఒకటో శతాబ్దంలో ఉన్న వారు ఏం చేశారంటే వాటన్నిటిని ఎక్కించారు, కాపీ చేశారు, రాయటం మొదలుపెట్టారు. మళ్ళీ వేరే పేపర్ల మీదకి ఎక్కించడం మొదలుపెట్టారు. ఎప్పటి నుంచి? క్రీస్తు పూర్వం రెండో శతాబ్దం నుండి క్రీస్తు శకం ఒకటో శతాబ్దం వరకు వాటిని రాశారు. కానీ వాటిని ఏం చేశారంటే ఒక దగ్గర భద్రంగా దాచిపెట్టారు. మరి దేవుడే వాళ్ళ చేత దాయి దాచిపెట్టారట కావచ్చు. ఎక్కడ దాచిపెట్టాడంటే ఇస్రాయేల్ సమీపం సమీపంలో కుమ్రాన్ అనే గృహ గుహలలో వాటిని దాచారు. అవి మరి ఎప్పుడు దొరికాయంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆ ఆ కుమ్రాన్ గృహల్లో, ఇస్రాయేల్ దేశంలో కుమ్రాన్ గృహల్లో అవి దొరికాయి. వా వాటిలో ఏమేమి ఉన్నాయి? యెషయా గ్రంథం, కీర్తనలు, ద్వితీయోపదేశ కాండం వంటి పుస్తకాలు ఆ గృహల్లో, ఆ ప్రతుల్లో ఉన్నాయి. చూడండి, ఇవి ప్రస్తుతం ఇవి ఎక్కడున్నాయి ఇప్పుడు? నిజంగా మరి కుమ్రాన్ గృహల్లో దొరికినవి నిజంగా ఉన్నాయా, కల్పిత కథ అంటే అవి నిజంగా ఇప్పుడు ఉన్నాయి. ఎప్పుడు ఎక్కడున్నాయి అంటే ఇవి ప్రస్తుతం ఇస్రాయేల్ మ్యూజియంలో, ఇస్రాయేల్లో మ్యూజియం ఉన్నాయి. ఆ మ్యూజియంలో జెరూసలేంలోని శ్రైన్ ఆఫ్ the book లో సంరక్షింపబడ్డాయట. కొన్ని విభాగాలు డిజిటల్ రూపంలో కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని విషయాలు డిజిటల్లో కూడా ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి అంటే మనం ఇప్పుడు ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ ఓపెన్ చేసి ఇప్పుడు digital Dead Sea Scrolls dot O R G అని కొడితే మనకు అవి వస్తుంది. కొన్ని కొన్ని విషయాలు మనకి ఎక్కడైతే ఇప్పుడు ఆ కుమ్రాన్ గృహంలో దొరికిన కొన్ని ప్రతులు ఉన్నాయో వాటిని ఫోటో తీసి జాగ్రత్తగా భద్రపరిచారు. వాటి విషయాలు కూడా ఈ వెబ్సైట్లో కింద ఇవ్వబడిన వెబ్సైట్లో కూడా మనము చూసుకోవచ్చు, అందుబాటులో ఉన్నాయి. ఇది కొంచెం మీరు గమనించండి. తర్వాత ఇప్పుడు ఇప్పుడున్న చెప్పబడిన దాన్ని మళ్ళీ తర్వాత మీకు ఇమేజ్ పెడతాను, దీన్ని మీరు ధ్యానించండి కూడా. ఇక్కడ నేను ఏం చెప్తున్నాను, పాత నిబంధనలో కొన్ని పుస్తకాలు దొరికాయి. యెషయా, కీర్తనలు, ద్వితీయ ఎక్కడ దొరికాయి? కుమ్రాన్ గృహల్లో దొరికాయి. ఇవేంటి? మాన్యుస్క్రిప్ట్స్ అంటే హస్తప్రతులు, ఒరిజినల్ కాపీలుగా దొరికినాయి. యెషయా రాసిన పుస్తకం కాదు, ఇర్మియా రాసిన పుస్తకం కాదు. ఆ పుస్తకాలను కాపీ చేశారు కదా, ఆ కాపీ చేసినవి ఇప్పుడు మొన్న మొన్న దొరికినాయి, పంతొమ్మిది వందల నలభై ఏడులో దొరికినాయి. కాబట్టి ఇవి ప్రస్తుతానికి వెబ్సైట్లో మనం చూసుకోవచ్చు. యెరూషలేంలో కొన్ని మ్యూజియాల్లో కూడా ఇవి ఉన్నాయి. ఇది బైబిల్ యొక్క గొప్పతనం. అంటే ఇది మనం ఏదో గుడ్డిగా నమ్మట్లేదు, బైబిల్ ఒక హిస్టరీ గలగా ఉంది. బైబిల్ని మనము ఆ రాయబడిన ఆ పుస్తకాలను మనం ఇప్పటికీ మనము వెళ్ళి స్వయంగా చూడవచ్చు. ఇప్పుడు పాత నిబంధనలో ఒకటి చూసుకున్నాం. ఇప్పుడు రెండో పాయింట్ మసోరెటిక్ టెక్స్ట్. ఇవి కూడా దాచబడి ఉన్నాయి. క్రీస్తు శకం ఏడో నుండి ఏడవ శతాబ్దం నుండి పదో పదవ శతాబ్దం వరకు యూదు పండితులు యూదు పండితులు వీళ్ళని యూదు పండితులు వీళ్ళని ఏమంటారంటే మసోరెట్స్ అంటారు. యూదు పండితుల్ని మసోరెట్స్ అంటారు. వీళ్ళు ఏం చేశారంటే హిబ్రూ బైబుల్ను జాగ్రత్తగా సంరక్షించారు. హిబ్రూ బైబుల్ హిబ్రూ బైబుల్ అంటే పాత నిబంధన. పాత నిబంధనలో ఉన్న విషయాలన్నీ, పాత నిబంధనలో రాయబడిన ముప్పై తొమ్మిది పుస్తకాలను ఏం చేశారంటే జాగ్రత్తగా సంరక్షించారు. అంటే ప్రతి పదం, ప్రతి అక్షరం ఖచ్చితంగా కాపీ చేయబడేలా కఠినమైన నియమాలు అనుసరించారు. కఠినమైన నియమాలు, ప్రతి అక్షరం అలా ఉందా లేదా, ప్రతి పదం అలా ఉందా లేదా అనేది ఈ మసోరెట్స్ అంటే యూదు పండితులు వీళ్ళు ఏం చేశారు అంటే క్రీస్తు శకం ఏడు నుండి ఏడో శతాబ్దం నుండి పదవ శతాబ్దం వరకు వీళ్ళు ఇదే పనిలో ఉన్నారు. పాత నిబంధన అంతటిని ఏం చేశారంటే జాగ్రత్తగా ఒక పుస్తకంగా ఒక వాటిగా పేర్చి వాటి అన్నింటినీ జాగ్రత్తగా వాటిని సంరక్షించారు. ఇవి ఎక్కడున్నాయి ఈ టెక్స్ట్, పురాతన ప్రతులు ఎక్కడున్నాయంటే లెనిన్ గ్రాడ్ కొడెక్స్.
రష్యన్ నేషనల్ లైబ్రరీ, ఇది ఆధునిక హిబ్రూ బైబిల్కు ప్రామాణిక ఆధారం, ఇది ఖచ్చితమైన ఆధారం. అంటే హిబ్రూ బైబిల్ ఉన్నాయి, హిబ్రూలు కూడా ఇప్పుడు మనం తెలుగు వారం తెలుగు బైబిల్ చదువుతున్నాం. మరి హిబ్రూ వాళ్ళు ఏం చదువుతున్నారు? హిబ్రూ బైబిల్. ఆ హిబ్రూ బైబిల్కి ప్రామాణిక ఆధారం అవి పురాతన హస్తప్రతులు అన్నీ ఒక దగ్గర ఉన్నాయి. వాటిని ఎవరు భద్రపరిచారు అంటే మసోరేట్స్ భద్రపరిచారు. ఎప్పుడు? క్రీస్తు శకం ఏడు నుండి క్రీస్తు శకం పదో శతాబ్దం వరకు వీళ్ళు అదే పనిలో ఉండి ఆ దొరికిన హస్తప్రతుల్ని జాగ్రత్తగా కాపీ చేసి కాపీ చేసి ఒక ప్రత్యేకంగా హిబ్రూ బైబిల్ మొత్తాన్ని మన ముందుంచారు. అది ఎక్కడుందంటే రష్యన్ నేషనల్ లైబ్రరీలో ఇప్పటికీ ఉంది. దాన్ని మీరు గూగుల్లో కొడితే కూడా కొన్ని కొన్ని ప్రతులు మీరు చూడొచ్చు. అలాగే మరొక పాయింట్ సెప్టజెంట్, సెప్టజెంట్ అంటారు. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో హిబ్రూ బైబిల్ను గ్రీకు భాషలోకి అనువదించిన ప్రతి. హిబ్రూ బైబిల్ని గ్రీకు భాషలోకి అనువదించారు. అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పాం హిబ్రూ బైబిల్ ఉంది, మరి గ్రీకు వాళ్ళు ఏం చదువుతారు? గ్రీకు వాళ్ళకు కూడా బైబిల్ కావాలి కదా. కాబట్టి గ్రీకు హిబ్రూ బైబిల్ ఏం చేశారు? గ్రీకులోకి అనువదించారు. ఆ అనువదించిన ప్రతి కూడా ఉంది. ఇది పాత నిబంధన యొక్క ముఖ్యమైన గ్రీకు వర్షన్, ఓన్లీ పాత నిబంధన. ఇప్పుడు కొత్త నిబంధన, పాత నిబంధనల విషయాలు మనం నేర్చుకున్నాం. ఇప్పుడు కొత్త నిబంధన. కొత్త నిబంధనలో చూడండి, నాలుగో శతాబ్దానికి చెందిన గ్రీకు బైబిల్ యొక్క పూర్తి హస్తప్రతి. ఇందులో పాత మరియు కొత్త నిబంధనలు ఉన్నాయి. ఇప్పుడు ఇదొక ప్రతి, కొడెక్స్ సినాటికస్ అనే ఒక ప్రతులు. అవి ఎక్కడున్నాయి అంటే బ్రిటిష్ లైబ్రరీలో ఇప్పటికీ ఉన్నాయి. అవి ఎక్కడ దొరికాయి, ఎప్పుడు దొరికాయి అంటే పద్దెనిమిది వందల నలభై నాలుగులో అవి దొరికాయి. ఎక్కడ దొరికాయి? సీనాయి పర్వతం దగ్గరలో దొరికాయి. ఆ దొరికిన వాటిని భద్రపరిచారు. వాటిని మళ్ళీ డిజిటలైజ్ చేశారు, అంటే ఫొటోస్ తీసి జాగ్రత్తగా భద్రపరిచారు. అవి ఎక్కడ మ్యూజియంలో పెట్టారు? బ్రిటిష్ లైబ్రరీలో వాటిని పెట్టారు. మరి అవి మనం ఎలా చూడొచ్చు అంటే ఇప్పుడు మన వెబ్సైట్ లో కూడా ఇప్పుడు కొడెక్స్ సినాటికస్ డాట్ ఓఆర్జీ అని కొడితే ఇప్పుడు మనం కూడా చూడొచ్చు. రెండవదిగా కొడెక్స్ వాటికస్, కొడెక్స్ కొడెక్స్ వాటికస్ అనే స్క్రోల్స్ కూడా ఉన్నాయి. నాలుగవ శతాబ్దానికి చెందిన మరొక ముఖ్యమైన గ్రీకు హస్తప్రతి. ఇది ఎప్పటికి చెందింది? నాలుగో శతాబ్దం. నాలుగో శతాబ్దంలో మరొక ముఖ్యమైన గ్రీకు హస్తప్రతి. అంటే ఇదంతా గ్రీకులో ఉంటుంది, గ్రీకులో రాయబడిన హస్తప్రతి. ఇందులో బైబిల్ యొక్క దాదాపు పూర్తి భాగాలు ఉన్నాయి. బైబిల్కి సంబంధించిన పూర్తి భాగాలు ఉన్నాయి. ఇవి ఎక్కడ మనకు దొరుకుతాయి అంటే వాటికన్ లైబ్రరీ, వాటికన్ లైబ్రరీ రోమ్లో వాటికన్ లైబ్రరీలో ఇవి ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నాయి. మీరు గూగుల్లో వాటికి సంబంధించిన విషయాలు చెప్పుకో కొట్టినా కానీ అవి మీకు దొరుకుతాయి. అంటే మీకు చెప్పిన విషయాన్ని ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతులు కొన్ని కొన్ని ప్రతులు కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. ఇప్పుడు మన చేతిలో బైబిల్ ఉంది. ఆ బైబిల్ నిజంగా పౌలే రాశాడా? స్వయంగా బైబిల్ పౌలే రాసి మనకు పంపాడా? ఇర్మియా రాసి పంపాడా? లేదు, దీన్ని ప్రింట్ చేశారు. మరి ప్రింట్ చేయడానికి అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి అంటే హస్తప్రతుల నుంచి వచ్చినాయి. మరి హస్తప్రతులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒరిజినల్ గా మోషే, ఇర్మియా, పౌలు రాసిన వాటిని పాడైపోతాయి అని చెప్పి వాటిని ఏం చేశారు? కొన్ని కొన్ని ప్రతులుగా రాశారు. మరి అందరూ అందరూ కలిసి కూర్చొని రాశారంటే అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది రాశారు. మరి ఆ రాసిన వాటిని ఏం చేశారంటే దాచారు. కొంతమంది కుమ్రాన్ గృహల్లో దాచారు, కొంతమంది సీనాయి పర్వతం దగ్గర దాచారు. అట్లా దాచిన వాటిని ఈ సైంటిస్టులు ఏం చేశారంటే వెతికి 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 వెతికి, అంటే వాళ్ళకి ఏదో పని మీద వెతికారు, ఇవి దొరికాయి. వీటిని అక్కడక్కడ మ్యూజియంలో, అక్కడక్కడ లైబ్రరీలో దాచిపెట్టారు. ఇప్పుడు లాస్ట్కి ఏం జరిగిందంటే అక్కడక్కడక్కడక్కడక్కడ ఉన్న వాటిని, దొరికిన వాటిని కొంతమంది భక్తులు, యూద యూద మనం చదువుకున్నాం, యూద యూద పండితులు కానీ, అలాగే కొత్త నిబంధన క్రైస్తవ పండితులు కానీ, వీళ్ళందరూ ఏం చేశారంటే అక్కడక్కడక్కడక్కడ దొరికిన దాన్ని అన్నిటి సమకూర్చి రాసి ఒక బైబుల్గా ఇచ్చారు. ఆ బైబుల్ మన దగ్గరకు వచ్చింది.
కానీ ఆ బైబిల్ వచ్చిన దానికి ముందు హస్తప్రతుల్లో కొన్ని కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిగా ఏం నేర్చుకున్నాం? డెడ్ సీ స్క్రోల్స్ అని కొన్ని కొన్ని హస్తప్రతులు ఉన్నాయి, అవి ఎక్కడ దొరికాయో మనం చూసుకున్నాం. కొన్ని మసోరెటిక్ టెక్స్ట్ ఇవి ఎక్కడ దొరికాయో మనం చూసుకున్నాం. సెప్టువాజింట్ అనే కొన్ని ప్రతులు ఉన్నాయి, అవి ఎక్కడ దొరికాయో మనం నేర్చుకున్నాం. కొడెక్స్ సినాటికస్ అనే కొన్ని ప్రతులు ఉన్నాయి, అవి ఎక్కడ దొరికినాయి, వాటి ఎలా భద్రపరిచారు, ఏ వెబ్సైట్లు ఉన్నాయో మనం నేర్చుకున్నాం. కొడెక్స్ వాటికానస్ వాటికానస్ అనే కొన్ని ప్రతులు ఉన్నాయి, అవి పూర్తి దాదాపు పూర్తి బైబిలే ఉందట. అవి ఇప్పటికీ రోమన్లో వాటికన్ లైబ్రరీలో దాచబడి ఉంది, అది కూడా మనం నేర్చుకున్నాం. అలాగనే ప్యాపిరస్ ప్రతులు అని కూడా కొన్ని ఉన్నాయి. ప్యాపిరస్ ప్రతులు చూడండి, కొత్త నిబంధన యొక్క అత్యంత పురాతనమైన భాగాలు, రెండవ మరియు మూడవ శతాబ్దానికి చెందినవి. ఇవి ఎక్కడికి ఎప్పుడు చెందినవి అంటే రెండు మూడు శతాబ్దానికి చెందినవి. ఉదాహరణకు ప్యాపిరస్ అంటే యోహాను సువార్త యొక్క ఒక భాగం. ఇది ఎప్పుడు రాయబడింది? క్రీస్తు శకం నూట ఇరవై ఐదు నుండి నూట యాభై. అసలు యోహాను సువార్త రాయబడింది ఎప్పుడు? క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో రాయబడి ఉంది. మరి మొదటి శతాబ్దంలో రాయబడింది, అది పాడైపోయింది. కాబట్టి దాన్ని ఏం చేశారు అంటే పాడు కాకముందే ఎక్కించారు. ఎప్పుడు ఎక్కించారు? నూట ఇరవై ఐదు క్రీస్తు శకం నూట ఇరవై ఐదు నుండి నూట యాభై సంవత్సరాల్లో ఏం చేశారంటే వాటిని పాడైపోతున్నాయని ఎవరు యోహాను రాశాడు కదా, యోహాను స్వయంగా రాసిన పుస్తకాన్ని వీళ్ళు ఏం చేశారు? మళ్ళీ ఒక పుస్తకం మీదకి ఎక్కించారు. దీన్నే హస్తప్రతి అంటారు. ఇది చాలా పురాతనమైనది. ఇది ఎక్కడుంది అంటే చూడండి, ఇతర పేపరస్ హస్తప్రతులు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో, క్రేమ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మరియు ఇతర మ్యూజియంలో ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. P fifty five John Ryland library అని కొట్టండి, ఇప్పటికీ వస్తాయి. అంటే యోహాన్ రాసిన దాన్ని మళ్ళీ కాపీ చేసిన పుస్తకాలు ఇప్పటికీ ఉన్నాయి. వాటిని ప్యాపిరస్ ప్రతులు అంటారు. అవి కేంబ్రిడ్జ్ లో ఉన్నాయి, ఆక్స్ఫర్డ్ యూని యూనివర్సిటీలో ఉన్నాయి, ఇతర మ్యూజియంలో కూడా ఉన్నాయి. అంటే ఇప్పటికీ భద్రపడి పరిచయపడి ఉన్నాయి అని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు టోటల్ గా కొన్ని ఇప్పుడు మీ ముందు ఉన్నాయి, దీన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. అంటే ఏవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ మ్యూజియంలో ఉన్నాయి అనే విషయాన్ని మనం ఇక్కడ మీ ముందు ఉంచాం. ఈ హస్తప్రతులు ప్రపంచవ్యాప్తంగా వివిధ మ్యూజియంలు, లైబ్రరీలు మరియు డిజిటల్ రూపంలో అందుబాటులో ఉన్నాయి. అంటే మనం చేతిలో పుస్తకం జస్ట్ కాపీగా ఒకటి నోట్ చేసి ప్రింట్ చేసి ఇచ్చింది, కానీ దీన్ని హస్తప్రతులుగా రాసింది మాత్రం మ్యూజియంలో ఇప్పటికీ భద్రపరిచారు, లైబ్రరీ లైబ్రరీలో భద్రపరిచారు, డిజిటల్ రూపంలో కూడా ఉన్నాయి. ఏమేమి డెడ్ సీ స్క్రోల్స్ ఎక్కడున్నాయి? ఇస్రాయల్ దేశం మ్యూజియంలో, జెరూసలేంలో హిబ్రూ బైబుల్ గా ఉంది. లెనిన్ గ్రాడ్ కోడెడ్ రష్యన్ నేషనల్ లైబ్రరీలో ఇది ఉంది, సెయింట్ పీటర్స్బర్గ్ లో ఉందట. కొడెస్ కొడెక్స్ సినాటికస్ ఇది ఎక్కడుంది? బ్రిటిష్ లైబ్రరీ లండన్ లో ఉందట. కొడెక్స్ వాటికానస్ ఇది ఎక్కడుంది? వాటికన్ లైబ్రరీ రోమ్ లో ఉంది. పేపరస్ పి ఫిఫ్టీ టూ ఇది ఎక్కడుంది? జాన్ రైలాండ్స్ లైబ్రరీ మాంచెస్టర్ ఇంగ్లాండ్ లో ఉంది. అంటే దానికి సంబంధించిన ప్రతి ఇంగ్లాండ్ లో ఇప్పటికీ ఉంది. ఇతర ప్రతులు కొన్ని ఉన్నాయి, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో, కేంబ్రిడ్జ్ లో, చెస్టర్ బీటీ మ్యూజియంలో, వీటన్నిటిలో ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఏమిటి అంటే, ఇప్పుడు మనం చదువుకునేది జస్ట్ ప్రింట్ చేయబడిన పుస్తకమే కానీ వీటి స్వయంగా ఒరిజినల్ కాపీ నుండి రాయబడిన ప్రతులు అన్నీ ఇప్పటికీ మ్యూజియంలో ఉన్నాయి. వీటిలో కొన్ని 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 మనకు వెబ్సైట్ లో కూడా ఉంటాయి. ఎక్కడ వెబ్సైట్ అది కింద చూడండి, డిజిటల్ రూపంలో చాలా హస్తప్రతులు డిజిటలైజ్ చేయబడ్డాయి. ఉదాహరణకు కొడెక్స్ సినాటికస్ డాట్ ఓఆర్జీ వెబ్సైట్ లో మీరు చూడండి, digital Dead Sea Scrolls dot O R G ఈ వెబ్సైట్ లో కూడా మీరు చూడొచ్చు. తర్వాత చూడండి, వాటికన్ లైబ్రరీ డిజిటల్ అచీవ్ లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆన్లైన్ లో మీరు ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ వీటిని వెబ్సైట్ మీరు కొట్టి చూడండి, వాటి ప్రతులు ఉన్నాయి. ఆ ప్రతుల్ని ఏం చేశారు? టైప్ చేసి ప్రింట్ చేసి బైబిల్ గా మనకి ఇప్పుడు అందించారు. ఇప్పుడు ట్యాబ్లలో కూడా మనం చదువుకుంటున్నాం. ఎందుకు అంటే అప్పుడు దాచిపెట్టారు కాబట్టి.
ముందుగా ఆ స్వయంగా రచయితలు రాశారు, దాన్ని ఆటోగ్రాఫ్స్ అన్నాము. దాని నుంచి కొంతమంది కాపీ చేశారు, దాన్ని మ్యానుస్క్రిప్ట్స్ అన్నాము, అంటే హస్త హస్తప్రతులు అన్నాము. కానీ అవి మరి పాడైపోతాయి కాబట్టి దాన్ని దాచిపెట్టారు. వా అవి మనకు దొరికాయి కొంతమందికి. కాబట్టి వాటిని మళ్ళీ ఏం చేశారు, కొంతమంది టైప్ చేసి ప్రింట్ చేసి వాటన్నిటిని శ్రద్ధగా ఒక్కొక్కరు ఒకటి పేర్చి మన రూపంలో ఇప్పుడు మనకి మనకు వచ్చిన బైబిల్ గ్రంథంలోకి చేర్చారు. కాబట్టి బైబిల్కి ఇంత చరిత్ర ఉంది. మనం ఏదో గుడ్డిగా బైబిల్ని చదవట్లేదు. అనేక పుస్తకాల వల్ల ఈ పుస్తకం కూడా ఒకటే అని మనం ఏదో గుడ్డిగా నమ్మట్లే. దీనికి ఒక చరిత్ర ఉంది, దీని వెనకాల ఎంతో హిస్టరీ ఉంది. ఇప్పటివరకు చెప్పిన హిస్టరీని గుర్తుపెట్టుకోండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే బైబుల్ బైబుల్ ఏదో అల్లా టప్ప బుక్ కాదు. బైబుల్ రాయబడిన దానికి ఇప్పుడు ఆధారం ఉంది. ఆ ప్రతులు ఇప్పటికీ ఉన్నాయి, మ్యూజియంలో రాయబడ్డాయి. అలాగనే మీరు ఆ వెబ్సైట్లో కూడా వాటిని మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను కొన్ని కొన్ని చూపిస్తాను, ఒక లింక్ కట్ అయితే వదిలేసి మీరు సొంతగా చూసుకోండి. కొన్ని కొన్ని విషయాలు నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.